Welcome to Sanyada T V. మన జవహర్ నగర్ ప్రజలకి పర్యావరణం పరిరక్షణ విషయంలో ఎన్ని విధాలుగా చెప్పినా, దానివల్ల వచ్చే అనార్థాలు గురించి వివరించినా పెడచెవిన పెడుతూ పర్యావరణం గురించి పక్కన పెడితే తోటి వారి పరిసరాలను కలుషితం చేయడంలో శ్రద్ధ చూపుతారు. మా సన్యాధ టీవీ ప్రతినిధి అంబాల సురేష్ సన్యాధ ఛానల్ తరపున చెత్త గురించి, మన జవహర్ నగర్ ప్రజల చెత్త వల్ల ఏర్పడే అంటువ్యాధుల గురించి అవగాహన కల్పించడంలో ఎంతో ప్రయత్నిస్తున్నా ప్రజలు మాత్రం అదే విధంగా చేస్తున్నారు. ఇలాంటి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలా? మా సన్యాధ ఛానల్ ప్రతినిధి అంబాల సురేష్ నిఘా వేసి మరీ చెత్త వేస్తున్న వారిని పట్టుకొని వారికి అక్కడ వేయకుండా చూడడమే కాకుండా అవగాహన కల్పించి తిరిగి పంపడం జరిగింది. జవహర్ నగర్ ప్రజలకి మా మనవి, ఇక నుండి అయినా ఆలోచించి చెత్త రహిత జవహర్ నగర్ కావాలని కోరుకుంటున్నాం. చెత్తను బహిరంగ మరియు రోడ్లపై వేసిన వారిపై మన జీహెచ్ఎంసీ అధికారులు చర్యలు తీసుకోవాలని మన ఛానల్ తరపున కోరుతున్నాం.
ఇప్పుడు చూస్తున్నారు కదా అన్న, ఈ టైంకి చెత్త వేయనీకి వస్తే ఆయన మళ్ళీ నేను రిటర్న్ చేయించినాను. నేను ఇదే పని పెట్టుకున్నాను, ఎందుకంటే చెత్త వేయడం వల్ల చాలా ఇబ్బంది అవుతుంది మన జవహర్ నగర్ ప్రజలకి. అక్కడ నడవడానికి రోడ్డు కూడా లేదు. సో ఇప్పుడు నైట్ పన్నెండు అవుతుంది. పన్నెండు గంటలకు అన్న చెత్త వేయనీకి వెళ్తే ఆయన రిటర్న్ నేను ఇంట్లోకి పంపించిన. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అన్ని అబద్ధాలు చెప్తున్నాడు ఆయన, చెత్త అయినా రాలే అని. చెత్త అయినా ప్రతిరోజు వస్తూనే ఉంటాడు బాలాజీ నగర్లో. సో ఒక్కసారి ఆలోచించుకోండి మీరు. ఇప్పుడు మళ్ళీ ఈ వీడియో చేయడానికి కారణం అదే. సో ఇది ఎన్ని ఎంత అవుతుంది టైం? ఇప్పుడు పదకొండు అవుతుంది. అన్న చూడు చెత్త వేయనీకి వస్తుండు. ఇది
అన్నా టైం పన్నెండు అవుతుంది, ఎప్పుడు చెత్త వచ్చినావు? ఇక్కడ చెత్త వేయొద్దన్నా, పక్కనే అది.
ఇక్కడ పక్కన అనాథాశ్రమం ఉంది కదా, ఎక్కడైనా ఇట్లా వేయద్దు అన్న.
అటు వెళ్ళిపోతారు.
మీ ఇల్లు ఎక్కడ అన్న? మీ ఇల్లు ఎక్కడ?
ఏంది
ఇట్లా వేయద్దు అన్న చెత్త. ఇది ఎంత రోడ్డు చూపెట్టు ఒకసారి. ఇప్పుడు మొన్ననే మేము వీడియో చేసినాం, చూసినావా? సన్యాధ టీవీ నుంచి మనం చూపు, సన్యాధ టీవీ నుంచి ఒక వీడియో చేసినాము వేయొద్దని.
ఏమన్నా చెత్తలు ఎవరు రాలేదు, చెత్తలు ఎవరు రాలేదు.
ఇప్పుడు నైట్ పన్నెండు అవుతుంది. ఇక్కడ ఇంత మొత్తం రోడ్ అంతా గలీజ్ ఉంది. చెత్తలు రాలే అంటే మీ ఇంట్లో పెట్టుకో అన్న, వేయొద్దు కదా.
రెండు రోజుల నుంచి ఎట్లయినా పెట్టుకో పెట్టుకో పెట్టుకోలేదు.
చాలా తప్పన్న ఇది. ఆయన ఫేస్ చూపెట్టు, ఇగో ఇట్లుంది పరిస్థితి. ఇప్పుడు మనం ఆల్రెడీ
సరే,
మూడు నాలుగు రోజుల నుంచి మేము వీడియోలు చేసి అన్నీ చేసి పబ్లిక్లీ మెసేజ్ ఇస్తున్నాం. మీరేందన్నా ఇట్లా చెత్త పడేసుడు కరెక్టా?
ఇది రెండు రోజులు ఇది రాకనే చేసేసిన.
ఆహా, అవన్నీ మనకు చెప్పొద్దన్నా, అవన్నీ మనకు చెప్పొద్దు. ఇప్పుడు మళ్ళీ చెప్తుంటే కూడా వేస్తున్నావు ఏందన్నా నువ్వు?
ఏంటి
చెప్తుంటే కూడా వేస్తున్నావు. మీ ఇంటికి తీసుకో అన్నాడు, మీ ఇంటికి తీసుకో.
తీసుకోవాలట సార్?
ఈయన అనాథాశ్రమం ఉంది, వీళ్ళందరికీ ఇబ్బంది అయితే గాను చెప్తున్నాం కదా మేము అన్ని వీడియోలు చేసేది ఎందుకోసం చెప్పు. ఒక చెత్త అయినా నూట యాభై రూపాయలు ఇస్తే అయిపోతుంది.
వాళ్ళకి ఇచ్చిననే
నువ్వు ఇచ్చినప్పుడు మళ్ళీ ఎందుకు వేసుకొని వస్తున్నావు ఇట్లా బకెట్ వేసుకొని నైట్ పన్నెండు గంటలకి?
వాళ్ళు రెండు రోజులు వస్తలేరు.
ఇప్పుడు నైట్ పన్నెండు అవుతుంది, పన్నెండు గంటలకి నీకు ఎందుకు చెప్పు ఈ బాధ?
రాకనే చేసి
నీకు ఎందుకన్నా ఈ బాధ పన్నెండు గంటలకి? మంచిగా చెత్త అయినకి ఆటో వస్తుంది, ఆటో అయినకి ఎందుకన్నా ఇబ్బంది చెప్పు. సో చూస్తున్నావు కదా, ఇప్పుడు నైట్ పన్నెండు అవుతుంది. అన్న మేము రిటర్న్ పంపిస్తున్నాము. ఇది ఆపకు వీడియో ఆప్ పెట్టు ఆన్ చేయి.
చేసిన బ్యాక్ కెమెరా.
సో ఇది అన్న అన్న ఇబ్బంది పడుకుంటూనే వస్తుండు. మనం కూడా బాధ్యతాయుతంగా అది కంట్రోల్ చేయాలి కాబట్టి మేము ఆయనను రిటర్న్ చేపిస్తున్నాం ఫస్ట్ టైము. చూడండి రిటర్న్ వెళ్తున్నాను. బ్యాక్ సైడ్ చూపాడు ఒకసారి దగ్గర. సో అన్నని రిటర్న్ పంపించేసాం మేము. వెళ్ళిపోయిండు ఇంట్లోకి.